Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. పెంచిన డబ్బులు మరి పాత వారికి కొత్త వారికి ఎప్పుడు ఇస్తున్నారనేసి ప్రజలైతే చాలా ఆతృత అయితే ఎదురు చూస్తున్నారు. వీళ్ళందరికీ కూడా క్లారిఫికేషన్ కావాలంటే ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అయితే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకా పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలకైతే వెళ్ళే ముందు లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది బూస్ట్ అప్ అవుతుంది. పది మందికి ఇన్ఫర్మేషన్ అనేది ఇంపార్టెంట్ వీడియో అండి, ఈ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్దాం. పాత వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఎంపీసీఐ లింక్ చేసుకున్న వారికి మాత్రమే ఈ జూన్ పదిహేనవ తేదీ వరకు మీకు వస్తాయండి. ఆ phone number, Aadhaar card, Aadhaar card phone number link చేసుకోవడమే ఎంపీసీఐ లింక్. మీకు బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ జమ అవుతాయి. అలాగే చాలా సదరం సర్టిఫికేట్ మంది లేకపోవడం వల్ల చాలా మందికి రద్దు అవుతుంది. అలాగే కొత్త వారికి కూడా ఈ రావడం జరుగుతుంది. రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా స్కీమ్ అయితే రావడం జరుగుతుంది. వీళ్ళకి ఆధార్ కార్డు, రేషన్ కార్డు జిరాక్స్లు అయితే మీకు మీరు ఇంటి దగ్గరికి విజిలెన్స్ ఆఫీసర్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే ఆఫీసర్స్ చూపించండి. లైక్ చేయండి.